Bharat Mata key.
Laddu ప్రసాదంలో జరిగిన కల్తీ అంశం మీద గవర్నర్ను కలిశాం. కోట్ల మంది భక్తుల మనోభావాలను సంబంధించిన విషయం ఇది. ఇది చాలా సెంటిమెంట్ అంశం. ఏ మతమైనా గొప్పది, ఏ ధర్మమైనా గొప్పది. అన్ని మతాలను గౌరవించాలి. కోట్ల మంది ప్రజలు ఇప్పుడు బాధల్లో ఉన్నారు. రెండు అంశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారం లడ్డూలో వాడే నెయ్యి కల్తీ జరిగింది. ఫిష్ బీప్ పిగ్గు కొవ్వుల నూనె ఉందని తేలింది. భక్తులకు పంపిణీ చేసే నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకే కొనడం ఏంటి? స్వామి ప్రసాదానికి వాడే నెయ్యి పదహారు వందలకు కొంటున్నారు. స్వామి ప్రసాదాన్ని అంత రేటుకు కొని భక్తులకిచ్చే లడ్డూలో తక్కువ రేటు నెయ్యి వాడతారా? మూడు వందల ఇరవైకి కొనేది నెయ్యేనా లేక నూనెనా, క్రూడ్ ఆయిల్నా? ఇక్కడ అసలు విషయం తెలుస్తుంది. లడ్డు వాడకంలో ఉపయోగించే నెయ్యి కల్తీ జరిగింది. ఇది భక్తులకు సంబంధించిన అంశం. జూలై ఇరవై మూడున రిపోర్టు వస్తే బాబు ఇంతకాలం ఎందుకు దాచారు? లడ్డు కల్తీపై సమగ్ర దర్యాప్తు జరగాలి. రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేసిన కేంద్ర సంస్థలతో కూడా దర్యాప్తు చేపించాలి. అందుకే గవర్నర్ను కలిశాం. సిబిఐతో విచారణ చేయించాలని కోరాం. లడ్డు కల్తీపై బాధ్యులు ఎవరో తేల్చాలి. స్వామివారి ఆదాయం దాదాపు ఏడాదికి మూడు వేల కోట్లకు పైగానే. ఆయన సంస్థల విలువ మూడు లక్షల కోట్లకు పైగానే. ప్రపంచంలోనే వెంకటేశుడు అత్యధిక ధనవంతుడు. ఆయన లడ్డూను కల్తీ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? వైసీపీకి దర్యాప్తు చేయాలని అడిగే హక్కే లేదు. కల్తీ జరిగింది మీ పాలనలోనే. మీరు తక్కువ కోడ్ చేసిన కంపెనీకి ఎందుకు కాంట్రాక్ట్ ఇచ్చారు? మూడు వందల రూపాయలకు నెయ్యి వస్తుందో నూనె వస్తుందో తెలీదా? విచారణలో పూర్తి స్థాయిలో జరగాలి. కల్తీకి ఎవరు పాల్పడ్డారనేది తేల్చాలి. కఠినంగా శిక్షించాలి.